దాదాపుగా 25 మంది ఈరోజు కాంట్రాక్ట్ పద్ధతిన శానిటేషన్ స్వీపర్లు, అదేవిధంగా సెక్యూరిటీ గార్డులు, అదేవిధంగా గార్డెన్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. దాదాపుగా 7 నెలలుగా వాళ్ళకు పెండింగ్లో ఉన్న వేతనాలు ఇవ్వడంలో అధికారులు తీవ్రమైన నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడు. వేతనాలు ఇవ్వమంటే రేపు ఎల్లుండని రోజు దాటవేస్తున్నారు తప్పించి నిజంగా కార్మికులకు రావాల్సిన వేతనాలు చెల్లించడంలో అధికారులు తీవ్రమైన నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. దాని మూలంగా కార్మికులు ఈరోజు పస్తులు ఉంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒకరోజు వేతనాలు ఆలస్యమైతేనే ఇబ్బంది పడే ఉద్యోగులు ఈరోజు కార్మికులకు వేతనాలు చెల్లించడంలో ఏమాత్రం ఆలోచించకుండా నిర్లక్ష్యం చేస్తున్న పరిస్థితి ఈ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కనిపిస్తూ ఉంది. ఈ కలెక్టర్ కార్యాలయానికి ఉదయం 7 గంటలకు వచ్చి సాయంత్రం 5 గంటల వరకు పనిచేసే శానిటేషన్ కార్మికుల జీతాలు ఇవ్వడంలో ఈరోజు అధికారులు తీవ్రమైన నిర్లక్ష్యం చేస్తూ వారు పొట్టగొడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు జీవోలు, అదేవిధంగా ఈరోజు కార్మికులకు ఇవ్వాల్సిన PF, ESI ఇవి ఏమీ అమలు చేయకుండా కార్మికులతో ఈరోజు వెట్టి చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అధికారులకు కూడా తెలుసు కార్మికులకు రావాల్సిన PF, ESI, ఈరోజు వారికి రావాల్సిన ప్రతి నెల వేతనం, కానీ ఇవేమీ ప్రతి నెల ఇవ్వకుండా కార్మికులతో పనిచేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు కేవలం 240 రూపాయల వేతనం చెల్లిస్తూ కార్మికులతో పనిచేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు బయటికి వెళ్తే రోజు 600 రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉన్నా ఈ జిల్లా కలెక్టర్ ఆఫీస్ కార్యాలయంలో పనిచేస్తే మాకు భవిష్యత్తులో ఏదైనా పర్మనెంట్ కాకుండా పోతుందని చిన్న ఆశతో ఇక్కడ శానిటేషన్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. కానీ పనిచేస్తున్న కార్మికులకు వేతనాలు చెల్లింపులో తీవ్రమైన జాప్యం జరుగుతూ ఉంది. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి పెండింగ్లో ఉన్న 6 నెలల వేతనాలు వెంటనే చెల్లించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకే ఈరోజు కార్మికులకు వేతనాలు చెల్లించడంలో అధికారుల తీవ్ర నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ ఈ రోజు నుంచి నిరవధిక సమ్మెకు ఈరోజు కార్మికులు పూనుకున్న పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి కార్మికులకు రావాల్సిన ఈ యొక్క 6 నెలల వేతనాలు వెంటనే చెల్లించకపోతే ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా మేము CITUగా ఈ అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.